As the mouse
ఆడికానేమో.
Mouse to get as was hiding and
sir మీరు మధ్యలో ఉండండి, ఫోటో తీద్దాం. అరే సార్ కలిపి తీద్దాం. ఎడిటింగ్లో రాదు కదా ఇది. అరే ఎడిట్ చేయద్దా?
చేసాను చేసాను.
ఎడిటింగ్లో తీసేద్ది ఇది.
వచ్చేసారు.
నీట్ ఎంతమంది ఉన్నారు?
ఇలా వచ్చి పిల్లల పిల్లల mobile library అమ్మ ఇది. అంటే మన తెలుగులో సంచార లైబ్రరీ అంటారు. అంటే కథ అంటే పుస్తకం మనకి ఏమి ఇస్తుంది? పుస్తకం నుంచి మనం ఏంటి విజ్ఞానం కదా నేర్చుకుంటున్నాం గ్రంథాలయాల ద్వారా. అంటే గ్రంథాలయం అంటే విజ్ఞాన భాండారం అన్నమాట. అంటే చిరిగిపోయిన చొక్కా అయినా తొడుక్కో, కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో అన్నారు ఒక మహాకవి. ఎందుకంటే వరకే చేస్తున్నారు పెద్దలందరూ. అందులో ఎంత అర్థం చేసుకుని వేసుకున్న బట్ట కాదు, నీకు విజ్ఞానం తెలిపే ఒక మంచి పుస్తకాలు కొనమని చెప్పి మన ఎంతో మంది చెప్పారు. అలాగే ఒక మంచి పుస్తకం మంచి స్నేహితుడితో సమానం. ఒకప్పుడు నాలుగు మాట. కానీ నేడు ఏమైంది తెలుసా? పుస్తకాలు చెదలు పడుతున్నాయి. బీరువాళ్ళు అంట, గ్రంథాలయాలు అంట చెదలు పడి అవి నాశనం పాడైపోతున్నాయి. కారణం ఏంటి? పుస్తకాలు చదవడం మానేస్తాం మనం. మనకి అరచేతిలో విజ్ఞానం వచ్చింది, అంటే మొబైల్ ఫోన్. ఇందులో అన్ని నేర్చుకుంటున్నాం, అన్ని ఇందులో వచ్చేస్తున్నాం సార్, మాకు పుస్తకంతో పని ఏంటని అనుకుంటున్నారు చాలా మంది. ఇందులో నువ్వేం నేర్చుకుంటున్నావు? ఉదాహరణ చెప్తాను. మొన్ననే ఒక అబ్బాయి జేఈ మెయిన్స్ అంటే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయింది, జేఈ మెయిన్స్ రాశాడు. జేఈ మెయిన్స్ లో ర్యాంక్ రాలేదు. చదువుకున్న వ్యక్తి టాపర్, ర్యాంక్ రాలేదని.